Ram Talkకి తిరిగి స్వాగతం. ఉక్కు మనిషి వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినం. ఆయన జీవితం చూస్తూ ఉంటే ఎంతోమందికి ప్రేరణ కలుగుతుంది. మంచి న్యాయవాద వృత్తిలో అద్భుతంగా రాణిస్తూ డబ్బులు సంపాదిస్తున్నటువంటి టైంలో గాంధీజీతో పరిచయం తన జీవితాన్ని, ఆలోచనల్ని మార్చిపారేసింది. ఒక్కసారిగా సూటు కోటు నుంచి ఒక అతి సామాన్య రైతులు వేసుకునే బట్టల్లోకి మారాడు. ఇది గాంధీజీ స్ఫూర్తితోటి. ఒకటేంటి, ఆయన ఆలోచనల్ని అమలు చేసి మొట్టమొదట విజయవంతం చేసింది వల్లభాయ్ పటేల్. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది బార్డోలి సత్యాగ్రహం గాంధీజీ ఆశయాలకి, సిద్ధాంతాలకి నిజంగా ఒక రకంగా పరీక్ష అది. ఆ పరీక్షని రాసి, పరీక్ష రాసి విజయవంతమైంది వల్లభాయ్ పటేల్. ఆ సత్యాగ్రహం దగ్గర బ్రిటిష్ ప్రభుత్వం దగ్గర ఎన్నో కన్సెషన్స్ తెచ్చుకోగలిగారు, హక్కులు సాధించుకోగలిగారు అహింసాయుత మార్గంలో. ఒక్కటే కాదండి, ఆయన అసలు ఆయన జీవితం అంతా అట్లానే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బార్డోలి సత్యాగ్రహం చేస్తే ప్రతి ఒక్కరూ దేశంలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా పటేల్ అవ్వాలి, పటేల్ అవుతాడు, గాంధీజీకి అనుంగ శిష్యుడు అనుకున్నారు. అంతకుముందు నేను వీడియోలో చెప్పాను, మళ్ళా దాన్ని పునరు ఇది చెప్పాల్సిన పని లేదు. కానీ ఆయన కాకుండా నెహ్రూని చేశాడు గాంధీ. అయినా ఒక్క మాట ఏ రోజు కూడా వల్లభాయ్ పటేల్ మాట్లాడలేదు. అటువంటిదే పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగింది. ఎవరు అధ్యక్షుడైతే వాళ్ళే ప్రధానమంత్రి అవుతారు. కానీ ఆ రోజు మొత్తం కాంగ్రెస్ కూడా ఈయన కావాలని కోరుకున్నా, గాంధీజీ నెహ్రూ కావాలని కోరుకుంటే ఇంతమంది కోరుకున్నా కూడా నాకెందుకు అవకాశం ఇవ్వట్లేదనే మాట గాంధీని అడగలేదు. గాంధీ చెప్పంగానే తల ఊపాడు. ఆయన వ్యక్తిత్వం అది. ఆయన్ని ఎందుకనంటే చాలామంది చాలా పుస్తకాలు రాసుకున్నారు, ఆయన ఏం రాసుకోలేదు. అదొక్కటే లోపం కనపడతా ఉంది. ఎందుకనంటే ఆయన నిజంగా గాంధీజీ ఆలోచనలకి అమలు చేసి దాన్ని ప్రపంచానికి తెలియజెప్పింది పటేల్. గాంధీజీ ఎప్పుడు కూడా ఆయన ప్రతిష్ట దెబ్బతీయకుండా ఉండటానికే చూశాడు. ఆయన ఏం చెప్తే అది పాటించాడు. ఇది తిరిగి ప్రొటెస్ట్ చేయలే. కాంగ్రెస్ను కూడా అంతేనండి. కాంగ్రెస్లో అంతర్గతంగా ఎన్నొచ్చినా ఆ కాంగ్రెస్ని పటిష్టపరచడంలో కూడా వల్లభాయ్ పటేల్ అదే పాత్ర పోషించాడు. ఇంకా కొన్ని కొన్ని ఆయన మీద లేనిపోని ఆరోపణలు ఇటీవల కాలంలో చేస్తూ వచ్చారు.
ఆయన ముస్లిం వ్యతిరేకగా ముద్రేశారు. ఎప్పుడు ముస్లిం వ్యతిరేకో నాకైతే తెలియట్లేదు. ఆయన ఏ రోజు కాదు, ఆయన ఆయన ఖిలాఫత్ ఉద్యమాన్ని సమర్థించాడు గాంధీజీతో పాటుగా. ఎంతమందికి తెలిసింది? ఖిలాఫత్ ఉద్యమాన్ని నెహ్రూ వల్లభాయ్ పటేల్ పూర్తిగా సమర్థించాడు. ఎక్కడ ఆయన వ్యతిరేకించాడు? ఒకే ఒక్క అంశం ఏంటంటే, జిన్నా వచ్చిన తర్వాత, పైకి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే పద్ధతులు హిందువులకు వ్యతిరేకంగా ఆయన చేసే కామెంట్స్ ఏదైనా ఉంటే తిప్పికొట్టాడు. అంత మాత్రాన్ని ఈయన ముస్లిం వ్యతిరేక కాదండి. ఎందుకు ఇటువంటిది మరి కావాలని క్రియేట్ చేశారు? ఎందుకంటే మీరు ముస్లింలకు అనుకూలంగా ఉండాలి. ఆయన ఏంటి అందరూ ఒకటేనని భావించే వ్యక్తి. అంటే గాంధీజీకి ఈయనకి తేడా ఏంటంటే, చివరి చివరిలో గాంధీజీ లేనిపోని దీంట్లోకి వెళ్ళాడు. ప్రతి ఒక్కరూ విసుక్కునే స్థాయికి తీసుకెళ్ళాడు గాంధీజీ. అది చాలామంది రాస్తున్నారు. ఆవిడ అతను సతీమణి చనిపోయిన తర్వాత ఆయన భావనలోనే మార్పు వచ్చిందని కొంతమంది చెప్తారు. ఎంతవరకు కరెక్టో తెలియదు. కానీ మొత్తం మీద మాత్రం ఆయన కొద్దిగా ఒక దాన్ని ఎలా వర్ణించాలో నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఉదాహరణ చెప్పుకుందామండి. దేశం విడిపోయిన తర్వాత నువ్వు పాకిస్తాన్కి డబ్బులు ఇవ్వలేదని సత్యాగ్రహం చేయటం అంటే జనంలో ఎంత కోపం ఉంటుందండి. ఇటువంటి విషయాల్ని పటేల్ వ్యతిరేకించవచ్చు. అంత మాత్రాన్ని ముస్లిం వ్యతిరేకంగా ముద్రేస్తారు ఆయనకి? ఆయన అందరివాడు, అది మనం మర్చిపోతున్నాం. ఆయన ఆలోచనలు భావోద్రేకంతో ఉండవు, ఆచరణాత్మకంగా ఉంటాయి. అదే చాలా చాలా ఆ భారతదేశాన్ని ఒక కాంగ్రెస్నైనా భారతదేశాన్నైనా ఒక పద్ధతిలో నడిపించగలిగిందంటే అది పటేల్ ప్రాగ్మాటిస్టిక్ అప్రోచ్. మరి ఇక ఇది ఇది ఆయన వ్యక్తిత్వం అయితే ఆయన చేసిన పనుల్లో ఒకటని నేను చెప్తా ఉండే అన్నిటికన్నా అందరం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవాళ భారత పటం, మనం దేశ పటం చూస్తున్నామంటే దానికి కారణం ఆయన. ఐదు వందల అరవై రెండు సంస్థానాలని బుజ్జగించాడు, బెదిరించాడు, నచ్చజెప్పాడు, అవసరమైతే యుద్ధం చేస్తానన్నాడు, యుద్ధం చేశాడు కూడా. ఒకటి కాదు, రెండు కాదు. ఆయన ట్రావెన్కూరు సంస్థానం, బరోడా మహారాజు, జునాగఢ్ తోటి చివరికి హైదరాబాద్ ఆపరేషన్ పోలో. ఎంత అద్భుతమైనటువంటి ట్రాక్ రికార్డ్ అండి. భారతదేశ పటాన్ని ఇవాళ మనం చూడగలుగుతున్నామంటే అది కేవలం వల్లభాయ్ పటేల్. ఒకే ఒక్క ప్రావిన్సు నెహ్రూ తీసుకున్నాడు వీటిల్లో, అదే కాశ్మీర్. ఏమవుతుందో ఈ రోజుకి రావణ కాష్టంలాగా కాలుతూ ఉన్నటువంటిది. మోడీ వచ్చిన తర్వాతనే ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు చేసి స్పెషల్ స్టేటస్ని తీసేటువంటి జరిగింది. దేశాన్ని మరింత ఐక్యతంగా చేయడం జరిగింది. మిగతా సంస్థానాలన్నీ కూడా వల్లభాయ్ పటేల్ పుణ్యమే భారత్లో కలవటం అనేది. మరి ఇంతకన్నా పెద్ద పని ఇంకెవరన్నా చేయగలరండి? వాళ్ళు మన భారతదేశాన్ని చూసుకుంటున్నాం ఆయన వల్లనే. అందుకనే భారత నిర్మాత ఆయన. అదే కాదు, భారతదేశం పటం ఆ విధంగా తయారు చేసిన తర్వాత పటిష్టంగా ఉండాలని భద్రతా దాంట్లో ఐఏఎస్ ఆయన, All India Civil Services I A S కానీ, ఐపీఎస్ కానీ, ఐఎఫ్ఎస్ కానీ ఇవన్నీ క్రియేషన్ ఆయనే. ఆ తర్వాత సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ అది ఆయన క్రియేషనే. అంటే భారతదేశ పటాన్ని తయారు చేయటమే కాకుండా పటం భద్రంగా జాగ్రత్తగా రెండు చేతులతో కాపాడుకునే పద్ధతుల్లో భద్రతా వ్యవస్థను కూడా నిర్మించాడు. అదొక్కటే కాదు, అసలు మీకు మనం ఇవాళ మాట్లాడుకునే అమూల్ ఎంత గొప్పగా అయింది ఆయనండి. దానికి వెన్ను వెన్నుదన్ను ఉన్నది వల్లభాయ్ పటేల్. ఆ రోజు ఆ రోజు వాళ్ళు మొట్టమొదట ఉద్యమించినప్పుడు సహకార ఉద్యమానికి మీకేం పర్వాలేదు, వెనక నేనున్నాను చేయండి అని చెప్పి చేశాడు. అలా మొదలైంది మిల్క్ కోఆపరేటివ్స్. ఒకటి కాదండి, ఆయన గురించి చెప్పుకోవటం అని అంటే దురదృష్టం ఏంటంటే ఏ రోజు ఆయన పాపులారిటీకి ప్రాకులాడలేదండి. పుస్తకాల ద్వారానో లేకపోతే ఇంకొక ఇంకో రకంగానో పది మంది ఆయన పొగుడు, ఏ రోజు కూడా నిజమైన గాంధీ వారసుడు అండి ఆయన. నిజం చెప్పాలంటే నిజమైన గాంధీ వారసుడు. మరి ఆయనకు దక్కాల్సిన గౌరవం దక్కిందా భారత్లో అంటే నిజంగా చెప్పాలంటే ఈ నూట యాభై జన్మదినం సందర్భంలో నిజాలు మాట్లాడుకోవాలి కదా, మనం ఊహించి చెప్పట్లేదు. అటువంటి వ్యక్తికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి దాకా భారతరత్న ఎందుకు ఇవ్వలేదండి? నెహ్రూ తనకు తాను ఇచ్చుకున్నాడు. సరే, తర్వాత అందరికీ వచ్చింది. ఇందిరాగాంధీ పరిపాలన జరిగింది, రాజీవ్ గాంధీ పరిపాలన జరిగింది. ఏ రోజు నెహ్రూ కుటుంబం ఉన్నంత వరకు కూడా వల్లభాయ్ పటేల్కి దక్కాల్సినటువంటి గౌరవం దక్కలేదు. స్వతంత్రం అంతా ఒకే కుటుంబమే నెహ్రూనే నడిపాడు. ఆ తర్వాత ఇందిరాగాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ అనేటువంటి ఆ వరస ఏదైతే నేరేటివ్ క్రియేట్ చేశారో భారత్లో, ఒక గొప్ప మనిషిని పర్సనాలిటీని తగ్గించడానికి ప్రయత్నం చేశారు. ఎన్ని పెట్టారండి? విమానాశ్రయాలకు వెళ్తే నెహ్రూ పేరు, లేకపోతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ పేరు. ఇటువంటి దేశంలో క్రీడా స్టూడియో స్టేడియంలకు వెళ్ళినా అంతే. వల్లభాయ్ పటేల్కి ఎన్ని ఉన్నాయండి? ఏమిటి అసలు ఆయన? మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తెలుగు బిడ్డ పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాతనే భారతరత్న వచ్చింది ఆయనకి. కాంగ్రెస్ అయితే అవ్వచ్చు, నెహ్రూ కుటుంబం కానీ డైనాసిటీ కానటువంటి టైంలోనే ఆయన తెచ్చుకోగలిగాడు. అది పివి నరసింహారావు. అది కూడా కోపం ఉందేమో సోనియా గాంధీకి పివి నరసింహారావు మీద. తర్వాత సమా ఆయన అక్కడ రాజ్ఘాట్ దగ్గర యమునా నది పక్కన ఆయన్ని పూడ్చడానికి ఇష్టపడలేదు కదా, కాల్చడానికి.
ఏది ఏమైనా సరే ఈ టైంలో అసలు అది అనవసరం కూడా ఆయన గురించి. ఎందుకంటే మోడీ కనీసం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాగానే చేసిన పనేంటి? ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకున్నామో Rashtriya Ekta Diwas అని చెప్పి పటేల్ స్మృత్యర్థం అక్టోబర్ ముప్పై ఒకటి ఆయన జన్మదిన రోజు దేశవ్యాప్తంగా రాష్ట్రీయ ఏక్తా దివస్ని ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత ఆయన ఒక ఆయన Statue of Unity పేరుతోటి ప్రతి గుజరాత్లో ఫార్మర్స్ అందరి దగ్గర నుంచి ఇనుము నాగళ్ళు ఏదైనా మిగిలిపోయిన నాగలు ఇవి కర్రులు అన్నీ తీసుకొచ్చి కరిగించి తయారు చేశారు. ఓ మాస్ మూమెంట్గా దాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభోత్సవం చేశారు Statue of Unity. అందరికీ అదే జరిగిందండి, అంబేద్కర్కి అదే జరిగింది, నేతాజీకి అదే జరిగింది, చాలామంది. ఇప్పుడు అవన్నీ కాకపోయినా వల్లభాయ్ పటేల్ వరకు ఒకే ఒక్కటేందంటే గాంధీజీకి నిజమైనటువంటి వారసుడు వల్లభాయ్ పటేల్. రావాల్సిన ప్రఖ్యాతి పేరు ప్రాంతులు రాలేదా, రాకపోయినందుకు కనీసం ఇవాళైనా వస్తున్నందుకు మనందరం సంతోషిద్దాం. కాంగ్రెస్ని కష్ట సమయాల్లో జాగ్రత్తగా వెనకుండి నడిపించింది పటేల్. అన్నిటికన్నా ముఖ్యంగా దేశాన్ని ముక్కలు కాకుండా ఒక్కటిగా ఐక్యం చేసింది పటేల్. ఆయన నూట యాభైవ జన్మదిన సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు, ఆయన లాంటి భరత రత్నాల్ని పుట్టించినటువంటి భరత మాతకు నివాళులు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.